రెండు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడానికే రాష్ట్ర ఖజానాకు పన్నెండు వేల కోట్లు కావాలి పర్ యానం. ఇవాళ డబుల్ ఇస్తా అని చెప్పిండు, అంటే twenty four thousand crore rupees కావాలి. నేను ఆర్థిక మంత్రిగా చేసిన కాబట్టి చెప్తున్నా, ఐదు వేల కోట్లు కూడా అదనంగా ఖర్చు పెట్టే వెసులుబాటు ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు లేదు, లేదు. ఇది డ్రామా కంపెనీ కాదు, ఇది లేదు. ఒకవేళ ఉంటే నువ్వు హైదరాబాద్ భూములు అమ్ముకోవాలి, ఎన్ని అమ్ముతావు నువ్వు? మేము ఎన్నోసార్లు పన్నెండు వేల కోట్లు వస్తుంది, పది వేల కోట్లు వస్తుంది, భూములు అమ్ముతుంది. నో, రావు, అంత ఈజీ కాదు. ఒకసారి సమాజం టక్కన మొత్తం భూములన్నీ అమ్మితే కొంటోడు దొరకడు, పడిపోతాడు. ఇరవై ఇరవై నాలుగు వేల కోట్లు వట్టి ఉన్న పెన్షన్కే కావాలి. ఈయన ఇంకేం హామీ ఇచ్చిండు? రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాను హామీ ఇచ్చిండు. రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి, ప్రతి మహిళ కంటే ఒక కోటిన్నర మంది ఉంటారు, నలభై వేల కోట్లు కావాలి ప్రయాణం. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలైంది, నేను కుదం బంగారం కూడా ఇస్తాను. ఇస్తాడా బంగారం? ఈ కళ్యాణ లక్ష్మికి ఇవ్వడానికే పైసలు లేవు, ఆరు నెలలకు ఒకసారి ఏడాదికి ఒకసారి వస్తాయి, తులం బంగారం వస్తుందా? చదువుకున్న పిల్లలకి స్కూటీ ఇస్తా అని చెప్పిండు, ఇస్తాడా? బిల్లులు లేవు. గవర్నమెంట్ పనుల పనులు చేసిన వాళ్లకు బిల్లులు లేకపోతే పది శాతం ఇచ్చి తెచ్చుకునే పరిస్థితి వచ్చింది ఈ రాష్ట్రంలో. జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. కేసీఆర్ ఉన్నప్పుడే ఓ నంబర్ వన్ నంబర్ వన్ అని చెప్పినటువంటి ఈ రాష్ట్రంలో జీతాలు కూడా ఫస్ట్ వీక్లో ఇవ్వలేదు. సెకండ్ వీక్లో కొన్ని జిల్లాలు, థర్డ్ వీక్లో కొన్ని జిల్లాలు ఇచ్చింది. గా ఆర్థిక పరిస్థితుల్లో ఈ ప్రగల్భాలు పలుకుడు అంటే ఎంత జిమ్మదారితనం లేదో అర్థం చేసుకోండి, ఎంత ఇమ్యాచ్యూర్ ఎంత ఇమ్యాచ్యూర్ పొలిటికల్ లీడర్ అర్థం చేసుకోండి. ఇంకా వాళ్ళు ఈయన అంటాడు, నాకు మళ్ళీ ఎంపీ సీట్ ఇవ్వండి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, నేను మీకు ఇచ్చిన హామీలకన్నిటికీ డబ్బులు తెచ్చిస్తా అంటాడు. Is it possible? No. నలభై సీట్లున్న కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తుందా చెప్పండి? వస్తుందా? అసలు అధికారం రావడానికి ఎన్ని సీట్లు కావాలో గన్ని సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది ఇక్కడ మొత్తం దేశవ్యాప్తంగా. అందువల్ల బీఆర్ఎస్ పార్టీ టుడే ఇర్రిలవెంట్, ఇక్కడ లేదు, అక్కడ కొట్లాడే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ కలుసు మేరలో కూడా మళ్ళీ గవర్నమెంట్ అంతా నమ్మకం లేదు.